హలో, అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై 2 నెలల వ్యవధిలోనే 2 సార్లు హత్యాయత్నం ఘటనలు జరిగాయి మనకు తెలుసు. ట్రంప్పై కాల్పుల యత్నానికి కారణం భద్రతా వైఫల్యమా లేక మరేదేనా అనేటువంటి ప్రశ్నలు అయితే ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా ఉత్పన్నమవుతున్నాయి. గోల్ఫ్ ఆడుతుండగా అమెరికా మాజీ అధ్యక్షుడు రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్పై కాల్పుల యత్నం జరగడం యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి ఉలిక్కిపాటుకు గురిచేసిందని చెప్పచ్చు. అంతేకాదు, గోల్ఫ్ అంటే అసలు ట్రంప్కి చాలా చాలా ఇష్టం. కేవలం 2 నెలల వ్యవధిలోనే ట్రంప్పై 2 సార్లు కాల్పుల యత్నం జరగడంతో పలు ప్రశ్నలకు తావిస్తోంది. అలాగే ట్రంప్ భద్రతపై కూడా, సెక్యూరిటీపై కూడా చాలా అనుమానాలు వస్తున్నాయి. ట్రంప్ గోల్ఫ్ కోర్టు కంచెలోకి నిందితుడు అసలు ఎలా వచ్చాడనే ప్రశ్నలు కూడా వినవస్తున్నాయి. ట్రంప్పై కాల్పులకు నిందితుడు యత్నించాడని FBI సైతం తెలిపింది. అమెరికా వ్యాప్తంగా ట్రంప్ అయితే ఎన్నికల ప్రచారం చేస్తున్నప్పుడు ఆయన భద్రత గురించి సీక్రెట్ సర్వీసెస్ అప్రమత్తంగా ఉంటుంది. అయితే ట్రంప్ తన సొంత క్లబ్లు, గోల్ఫ్ కోర్టులు వంటి సొంత ప్రదేశాల్లో ఉన్నప్పుడు భద్రత అనేది చాలా తక్కువగా ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. జనరల్గా ట్రంప్ ప్రచార కార్యక్రమాలు లేని రోజుల్లో గోల్ఫ్ ఆడుతూ ఉంటారు. ఆయనకు గోల్ఫ్ ఆట అంటే చాలా చాలా ఇష్టం. అందుకు తన ఇంటి వద్ద నుంచి 10 నిమిషాల్లో వెళ్ళగలిగే ప్రదేశాల్లో 3 గోల్ఫ్ కోర్టులను ఆల్రెడీ ఆయన ఏర్పాటు చేసుకున్నారు కూడా. అందులో ట్రంప్పై హత్యాయత్నం జరిగినటువంటి ఫ్లోరిడాలోని వెస్ట్ పామ్ బీచ్లోని గోల్ఫ్ కోర్ట్ ఒకటి. మరి ఈ కోర్టు చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ ట్రంప్ ఆదివారం రోజు గోల్ఫ్ ఆడుతుండగా ఓ వ్యక్తి అనుమానాస్పదంగా తుపాకీతో సంచరించాడు. దీంతో ఆ వ్యక్తిపై సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు కాల్పులు జరిపారు. ఆ తర్వాత పారిపోయిన నిందితుడిని పట్టుకున్నారు. ట్రంప్ సిట్టింగ్ ప్రెసిడెంట్ కాకపోవడం వల్ల భద్రత కాస్త తక్కువగా ఉందని Palm Beach County sheriff Bradshaw తెలిపారు. ఒకవేళ అధ్యక్షుడిగా ఉండి ఉంటే గోల్ఫ్ కోర్ట్ చుట్టూ కూడా అత్యధిక భద్రత ఉండేదని వ్యాఖ్యానించారు. లా ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ట్రంప్ను చాకచక్యంగా రక్షించారని కొనియాడారు. అలాగే అమెరికా సీక్రెట్ సర్వీసెస్ అద్భుతంగా పనిచేసిందని కూడా ప్రశంసించారు. పొడవైన కంచెలు, గేటెడ్ కమ్యూనిటీల్లోని ప్రైవేట్ నివాసాల్లో అమెరికా మాజీ అధ్యక్షులు నివసిస్తూ ఉంటారు. అయితే ట్రంప్ అధికారిక నివాసం మారే లాగో క్లబ్లో ఉంది. అండ్ ఈ క్లబ్కు ఫీజులు చెల్లించే వాళ్ళు ఎవరైనా రావచ్చు. ట్రంప్పై హత్యాయత్నం ఘటనపై దర్యాప్తు చేయడానికి పామ్ బీచ్ కౌంటీ షరీఫ్ కార్యాలయం స్థానిక పోలీసులతో కలిసి FBI కలిసి పనిచేస్తోందని సీక్రెట్ సర్వీసెస్ ప్రతినిధి యాంటనో గ్లుగ్గిల్మీ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అలాగే మాజీ అధ్యక్షుడు ట్రంప్ దగ్గరకు ఒక వ్యక్తి ఎలా రాగలిగాడు అనేటువంటి విషయంపై అనుమానాలు ఉన్నాయంటూ కూడా House Republic Conference chair Elise Stefanik తెలిపారు కూడా. ఇలా కేవలం 2 నెలల వ్యవధిలో 2 సార్లు హత్యాయత్నం జరగడంపై కూడా యావత్ ప్రపంచం దిగ్భ్రాంతికి లోనవుతోంది. అలాగే అమెరికాలో అయితే మాత్రం నవంబర్లో ఎన్నికలు జరగనున్న తరుణంలో అసలు ఏం జరుగుతోంది అమెరికాలో అనేటువంటిది కూడా పౌరులు తమను తాము ప్రశ్నించుకుంటున్నారు.